B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, కర్కాటక రాశి వారికి జూలై నెల ఎలా ఉండబోతోంది?
సో కర్కాటక రాశి వాళ్ళు లాస్ట్ మంత్ జూన్ మంత్ ఎలా ఉందో ఇంచుమించు అలానే ఉండి కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. కొంచెం ఛాలెంజింగ్గా ఉంది లాస్ట్ మంత్ కూడా, ఈ మంత్ కూడా కొంచెం ఛాలెంజ్తో కూడుకొని ఉంటుంది. కొంచెం చాలా ప్లానెడ్గా ఉండాలి ఈ మంత్ వీళ్ళు. అయితే మనకి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మంత్లో జూలై మంత్లో మంచి మంచి పరిహారాలు చేసుకోవడానికి ఒక పుణ్య తేదీలు ఉన్నాయండి, మంచి రోజులు ఉన్నాయి. అవి మనం ఫస్ట్ చెప్తాం, ఇవి అందరూ చేసుకోవచ్చు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా. ఒకటి వీళ్ళకి ఆషాఢ నవరాత్రులు జూన్ ట్వంటీ సిక్స్త్ నుంచి స్టార్ట్ అయ్యి జూలై ఫోర్త్తో ఎండ్ అవుతున్నాయి. వీళ్ళు ఎవరైనా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి చాలామందికి మొన్నటిదాకా అష్టమ శనితో బాధపడుతున్నారు, చాలామందికి డైవర్స్లని హెల్త్ ఇష్యూస్ అని ఇవన్నీ ఉన్నాయి. అవి ఇంకా తెలట్లేదండి, అక్కడ ఆగిపోయాం అనుకున్న వాళ్ళకి, కోర్టు కేసులు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి ఈ వారాహి నవరాత్రులు ఎవ్రీడే హాఫ్ అన్ అవర్ కనుక ఈవినింగ్ టైం నైట్ ఎయిట్ తర్వాత కనుక పూజ చేసి ఇంటికి దీపం వేస్తే సింపుల్గా పూజ చేసుకున్నా కానీ ఇట్లో విముక్తి వచ్చేస్తుందండి.
ఓకే.
రెండోది గురు పూర్ణిమ జూలై టెన్త్న ఉంది. ఆ రోజుని గురువులకి, టీచర్లకి, ఆశ్రమాలకి లేదా మఠాలకి వెళ్ళి అక్కడ గురువులను దర్శించుకుంటే, గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగుంటుంది. అంతేవిధంగా జూలై సిక్స్త్న వీళ్ళకి తొలి ఏకాదశి కూడా స్టార్ట్ అవుతుంది. తొలి ఏకాదశి తొమ్మిది ఏకాదశులు ఫస్ట్ ఏకాదశిగా స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇది కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరూ బాగా చేసుకోవాల్సిన పండగ. ఆ రోజున ఇంట్లో చేయించుకుంటే చాలా మంచిది. ఏకాదశి రుద్రాభిషేకం కనుక ఇంట్లో చేయించుకొని వేద ఆశీర్వాదం ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం తీసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత పర్టికులర్గా ఇంట్లో ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి సత్సంబంధాలు లేకుండా ఎవరో ఒకళ్ళు కంటిన్యూస్గా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అనుకుంటే ఆ బ్రేక్ అవ్వాలి, ఆ ప్రాబ్లం అనేది బ్రేక్ అవ్వటానికి ఇది చేసుకుంటే మంచిది. తర్వాత నాగపంచమి, ఇది మనకి శ్రావణ మాసం జూలై ట్వంటీ ఫిఫ్త్ స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసంలో మనకి ఫస్ట్ వచ్చేది నాగపంచమి. ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, పిల్లల విషయంలో ఇబ్బందులు ఉన్నాయో, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉన్నారు, కుజదోషము కాలసర్ప దోషాలు ఉన్నవాళ్ళు, లేదా మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాత ముత్తాతలు కానీ ఎవరైనా కనుక నాగా అన్న పేరుతో, సుబ్రహ్మణ్య అన్న పేరుతో, లేదంటే సుబ్బా అన్న పేరుతో కనుక ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కంపల్సరీ ఈ ఈ రోజుని సద్వినియోగం చేసుకుంటే కావాల్సిన సిద్ధులకు లభిస్తుందండి.
ఓకే.
అయితే మనకి కర్కాటక రాశి వాళ్ళు కనుక చూసుకుంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా ఈ కర్కాటక రాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే he who హే హో డా డి do day do ఉన్న అక్షరాలంతా కూడా మనకి కర్కాటక రాశి కింద వస్తారండి. మనం ఇందులో ఈ మంత్లో ఎక్కువగా బాగా మూవ్ చేంజెస్ ఉన్నది ఒకే ఒక్క రాశి మూవ్ అయిందంటే అది కూడా సూర్యుడు మూమెంట్ ఉంది. ఈ సూర్యుడు కూడా ఇలా అదృష్టం కొద్దిగా రజతమూర్తిగా ఎంటర్ అయ్యారు. అంటే మంచి స్ట్రెంగ్త్ ఉంటుందన్నమాట. స్ట్రెంగ్త్గా వీళ్ళు ఎంటర్ అయ్యారు అని మనం చెప్పుకోవాలి. అంత ఇబ్బంది పెట్టే పొజిషన్ అయితే కాదు, మేనేజబుల్ పరి ప్రాబ్లమ్స్ ఉంటే అవి వీళ్ళు మేనేజ్ చేసుకోవచ్చు అని మనం చెప్పుకోవాలి. ఇంకా సూర్యుడు ఉండటం వల్ల ఓవరాల్గా ఎలా ఎలా ఉంటుందంటే ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత గురువు వల్ల అప్పటిదాకా ఏదైనా కనుక బాధపడుతూ ఉంటే మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టోటల్గా ఒక మిక్స్డ్గా ఉండే రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి సూర్యుడు ఫస్ట్ హౌస్లోనే ఉండటంతో చాలామంది నాకు ఫోన్లు చేస్తారు, మాకు ప్రొఫెషన్లో ప్రాబ్లం ఉందండి, జాబుల విషయంలో అనుకో జాబ్ అంతా ప్రాబ్లం అయిపోయిందని చెప్తూ ఉన్నారు. వీళ్ళకి ఇంకా అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం ఇంకొక థర్టీ డేస్ ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి. బట్ బేసికల్గా మనకి మహర్షులు ఏం చెప్తారంటే సంస్కృతంలో దేహార్తి సతతం సంతాపకాలతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతో రవి అని చెప్తారు. శరీరంలో అలసటగా ఉంటుంది, బాధగా ఉంటుంది, మనసులో సంకోచం, అకాల భోజనము, బంధువులతోటి మిత్రులతోటి గొడవలు, తర్వాత యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ట్రావెల్ చేస్తే. ఇది వీళ్ళకి తక్కువ మోతాదులో జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అంత ఇంటెన్సిటీ ఎక్కువగా ఉండదు. అయితే కుజుడు వీళ్ళకి అగైన్ రెండో ఇంట్లో ఉండటం వల్ల ఫిఫ్త్ హౌస్ నైన్త్ హౌస్ చూడటంతో ఇది కూడా మంచి పొజిషన్ కాదు. రెండోది కేతు కూడా వీళ్ళతో కలిసి ఉండటంతో వీళ్ళు చాలా బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడటం, ధనం కోల్పోవటం, ఇంట్లో గొడవలు పడటం, తర్వాత ఇంటికి దూరంగా ఉండటం, ఈ టైప్ పనులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. మనకి ఏం చెప్తారంటే అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సేవ సంపర్క భీతి స్యాద్ ధనకే కుజ అని చెప్తారు. ఈ టైంలో వీళ్ళకి ఏం చెప్తారంటే అసత్వం, దేహంలో బలంగా లేకపోవటం, మనసులో ఎక్కడో వర్రీగా ఉండటం, చేసిన పనులు చెడిపోవటం, బేసికల్గా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వీళ్ళకి దుర్మార్గుల సహవాసం పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అబద్ధాలు ఆడటం, రాంగ్ కమిట్మెంట్లు వేయటం, వేరే వాళ్ళతో స్నేహం చేయటం, ఇంటి ఇంట్లో ఉండకుండా దూరంగా ఉండటం, అక్కడ ఎవరెవరితో సహవాసం పట్టడం, తర్వాత తదనుగుణంగా మళ్ళా గొడవలు అవటం, అయ్యో గిల్టీ పని చేసామని భయపడటం, ఈ టైపు ఎక్కువగా ఉంటుందండి. ఇది కొంచెం ఇంటర్పర్సనల్ స్కిల్, ఇంద్రియ నిగ్రహం అంటారు చూడండి, ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి శుక్రుడు కూడాను టెన్త్ హౌస్లో ఉండటంతో ప్రొఫెషన్ మ్యాటర్స్లో కూడా వీళ్ళకి సరిగా ఉండదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ప్రొఫెషన్ సూర్యుడు సరిగా లేడు, శుక్రుడు కూడా సరిగా లేరు. ఈ రాశి వాళ్ళు ఏ పని చేయకుండా కొంచెం ఆధ్యాత్మికంగా ఇందాక మనం చెప్పుకునే విధంగా అందులో ఉంటే ఇవన్నీ నెగిటివ్ జరగకుండా వాళ్ళకి పాజిటివ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఏమవుతుందంటే శుక్రుడు టెన్త్ హౌస్లో పులిలాగా ప్రవర్తిస్తాడని చెప్పేసి ఒక సామెత అనమాట. వెకులం చైవ అర్ధనాశనం రిపో భయం, శత్రువుల వల్ల భయం ఉంటుందంట. స్త్రీ సౌఖ్య హాని మాప్నోతి భృగు దశమస్తి అని చెప్తారు. అంటే ఏమవుతుందంటే అండి ఉద్యోగంలో అవమానాలు జరుగుతూ ఉంటాయి, స్త్రీ సౌఖ్యం లేకపోవటంతో అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే లేడీస్ ద్వారా ఇంటర్పర్సనల్ స్కిల్స్ సరిగ్గా మెయింటైన్ చేయకపోతే గొడవలు అవుతాయి. ఇన్ కేసు లేడీస్ అయితే కనుక పురుషులతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఒక్క మాట ఏదైనా అన్నా కానీ పట్టించుకోకుండా అదేమంటారంటే చూసి చూడనట్టు వదిలిపోతే ముందుకెళ్ళిపోతే బాగుంటుంది, ప్రతిదాన్ని పట్టుకోకుండా. సో ఇది గ్రహస్థితి సరిగా లేదు కాబట్టి కొంచెం పేషెన్సీగా ఉండటం చాలా అవసరం అండి.
మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి వీరికి?
పునర్వసు, పుష్యమి, ఆశ్లేష మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. ఇందులో పునర్వసు నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ సైడ్లో చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ధనం, సంపదలు, క్షేమం ఎన్నున్నా కానీ క్షేమంగా ఉంటారు, అది ఇంపార్టెంట్ కదా.
మరి
తర్వాత మనకి నెగిటివ్ సైడ్లో తీసుకుంటే నాశనము, కలహము ఎక్కువగా చూపిస్తుంటాయి. అంటే ఏదైనా కనుక పని అంతకుముందు చేసుంటే అది కొలాప్స్ అయిపోయి దాంట్లో రిజల్ట్ రాకుండా పోతుంటుంది, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. వీళ్ళకి క్షేమంగా ఉంటారు, ఫస్ట్ ఐశ్వర్యంగా ఉంటారు, ఇది సంపదలు ఉంటాయి. బట్ ఛాలెంజెస్ వీళ్ళకి మృత్యు భయము, నాశనము, కలహము చూపిస్తుందండి.
ఓకే,
అంటే అయ్యో ఉంటుందో పోతుందో అన్న భయపడుతూ ఉంటారు, యాక్చువల్గా ఏముండదు. కానీ వీళ్ళకి ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోయి టెన్షన్ పడిపోయేసి ఏదో అయిపోతుంది ఉండదేమో అని నెగిటివ్గా విజువలైజ్ చేసుకొని అయిపోయిందని డిసైడ్ అయిపోయి బాధపడుతూ ఉంటారు వీళ్ళే, అది అవ్వదు.
టెన్షన్ మరి
అందుకని వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి మీరు ఇబ్బంది పడొద్దు అతిగా, మీ పక్కన ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. తర్వాత ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి సౌఖ్యంగా ఉంటారు, సంపదలు అంటారు, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభంగా ఉంటారు, ఇదంతా పాజిటివ్ సైడ్. వీళ్ళకి నెగిటివ్ సైడ్లో చూసుకుంటే మృత్యు భయము, నాశనము, కలహము చూపిస్తుంది. ఏదో ఒకటి కోల్పోతారు, తద్వారా గొడవలు అవుతాయి, తద్వారా మళ్ళీ మృత్యు భయం, ఇదంతా ఒక మానసికంగా లూప్లో పడిపోతూ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ వీళ్ళకి లత్తాలు అలాంటివి ఏమీ లేదు, మీ అంతా మిగతా అంతా స్ట్రైట్ ఫార్వర్డ్గా బాగుంది.
మరి ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
వీళ్ళకి ఎక్కువగా కనుక చూసుకుంటేనండి మనకి మృత్యు భయము, కలహము ఎక్కువ జరుగుతూ ఉందండి. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా వారాహి నవరాత్రులు కనుక జరుపుకుంటే ఎలాంటి గొడవలు ఏమీ లేకుండా ఉంటుంది. తర్వాత ఇంట్లో వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం కనుక చేసుకుంటే ఇలాంటి గొడవలు కానీ ఏమీ లేకుండా మృత్యు భయం ఏదైనా ఉన్నా కానీ పోతుంది. లేకుంటే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఇంట్లో చేయించుకున్నా బాగుంటుంది. వీళ్ళకి ఐశ్వర్యవంతంగా బాగుంది. ఎవరికైనా డబ్బులకి ఇబ్బంది పడుతూ ఉంటే మనకి కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్నా, లేదంటే మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్నా చాలా బాగుంటుంది. తర్వాత దాంపత్యుల మధ్య అక్కడ కలహము, గొడవలు కూడా చూపిస్తుంది. In case wife and husband కనుక గొడవలు పడుతూ ఉంటే వాళ్ళకి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము, లేదంటే ఒకసారి ఇద్దరు జాతకాలు చెక్ చేసుకుంటే ఏమైనా గ్రహస్థితి ఎలా ఉందో. ఈ గొడవలు ఎందుకు వస్తాయంటేనండి, ఒక ఇంట్లో ఏలినాడు శని, అష్టమి శని ఇలా కలిసి వాళ్ళు ఎక్కువగా అంటే ఎక్కువ గొడవలు వచ్చేస్తూ ఉంటాయండి. అందుకని ఇంట్లో ఒకసారి అందరికీ హారోస్కోప్ చెక్ చేయించుకుంటే చాలా మంచిదండి.
రైట్. సో కర్కాటక రాశి వారికి జులై నెలలో ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు సురేష్ బాబు.
ధన్యవాదాలండి.